హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ Kabab. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి. Kabab కలర్ రావడం కోసం కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత చికెన్కి ఫుడ్ కలర్ మసాలా అన్ని పట్టేలాగా ఓసారి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, తగినంత ఉప్పు, అలాగే కొంచెం లెమన్ కూడా పిండుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే నేను కొన్ని కాజు యూస్ చేశాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదా, అది చాయిస్. టేస్ట్ కోసం కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చి, 1 ఎగ్. పచ్చిమిర్చి ఎగ్ వేసుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని వీలైతే 2 అవర్స్ పాటు పక్కన పెట్టుకోండి. అంతగా టైం లేదు అనిపిస్తే హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకోవాలి. 2 గంటల తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాల్సిన ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా విడివిడిగా ఒక్కొక్క పీస్ వేసుకోవాలి. చికెన్ పీసెస్ ఇలా విడివిడిగా వేసుకోవాలి. విడివిడిగా వేసుకోవడం వలన చికెన్ అనేది చాలా క్రిస్పీగా అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ పీసెస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మన చికెన్ Kabab రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.